రేపు గురువారం రోజు మర్చిపోకుండా తొమ్మిది మిరియాలతో ఇలా చేయండి. ఇలా చేస్తే చాలండి, రాత్రికి రాత్రే నోట్ల కట్టలు వచ్చి పడతాయి. వందకు వంద శాతం మీకు ఉన్న కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. అలానే వచ్చేసి ఏంటంటేనండి మీ జీవితం అద్భుతంగా మారిపోతుందన్నమాట. అలానే మనకేంటంటే చాలా చాలా మంచి రిజల్ట్ చూడటానికి అవకాశం ఉంటుంది. గురువారం అనేది చాలా అద్భుతమైన రోజు, లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు. మిరియాలతో ఈ విధంగా చేసుకోవటం వల్ల ఏంటంటే ఎంత పెద్ద కష్టం ఉన్నా సరేనండి మనకు చక్కగా తొలగించుకోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. మనం పట్టిందల్లా బంగారంలాగా మార్చుకోవచ్చు మనం. కాబట్టి ఏంటంటే గురువారం తొమ్మిది మిరియాలతో ఈ పరిహారం చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇలానే ఏంటంటే కనుక అందరిళ్లలో మిరియాలు ఉంటాయి కదండి. మిరియాలు చూడటానికి నలుపు రంగులో ఉంటాయి. అలానే ఏంటంటే మిరియాలతో చేసే పరిహారం తప్పకుండా ఫలిస్తుందని మనకు పురాణం చెబుతుంది. అలా ఏంటంటే మిరియాలను తీసేసుకుని ఈ పరిహారం చేస్తే మంచి శుభ ఫలితాలను కూడా మనం చూడగలుగుతామన్నమాట. గురువారం రోజున మిరియాలతో అంటే ఇప్పుడు చెప్పుకోబోయే విధంగా ఈ చక్కటి పరిహారాన్ని చేయండి, అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. మీకు ఉండే ఎంతటి కష్టమైనా సరే తీరిపోవటానికి అవకాశం ఉంటుంది. ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. అలానే కాకుండా అనారోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయి. శత్రువుల బాధలు కావచ్చు, అలానే ఇంట్లో ఉండే గొడవలు కావచ్చు, నెగిటివ్ ఎనర్జీ ఇదంతా కూడా తొలగిపోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. మరి ఇంతకు గురువారం రోజు మిరియాలతో ఏం చేస్తే మంచి ఫలితం వస్తుందో అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి. గురువారం అనేది లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు. ఈ రోజు అమ్మవారికి అంకితం చేయబడుతుంది. ఈ రోజున నల్లటి మిరియాలతో ఈ యొక్క పరిహారం చేసుకుంటే చాలు, ఎంతటి కష్టాలైనా సరే పోతాయి. మనిషి యొక్క అంటే జీవితం మారిపోతుంది. మానవుడు అనేక రకాల కష్టాలను ఎదుర్కొంటూ ఉంటాడు. ఆర్థిక సమస్యలు, అలానే కాకుండా ఎన్నో రకాల ఇబ్బందులు, అప్పుల బాధలు కావచ్చు, నరదిష్టి కావచ్చు, చెడుదిష్టి కావచ్చు, ఇలా మనం చెప్పుకుంటూ పోతే చాలా బాధలు పడుతూ ఉంటాడు కదా. అలాంటి కష్టాలను పోగొట్టుకోవటానికి మనకు గురువారం చేసే పరిహారం ఖచ్చితంగా సిద్ధింపబడుతుంది అని మనకు సిద్ధశాస్త్రంలో కూడా చెప్పబడుతుందన్నమాట. అలానే ఏంటంటే ఈ పరిహారానికి తొమ్మిది మిరియాలు కావాలి. అలాగే ఏంటంటే చిటికెడంతా కర్పూరం కావాలి, కర్పూరం పొడి కావాలండి. మిరియాలు ఎంతో శక్తివంతమైనవి. మన శాస్త్రాలు కూడా మనకి ఇవే చెబుతుంటాయి. మిరియాలకు చాలా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. మిరియాలు ఏంటంటే గనక చూడటానికి చాలా చిన్నగా ఉంటాయి. చాలా వరకు కూడా ఏంటంటే అవి అత్యంత శక్తిని కలిగి ఉంటాయి. మిరియాలు అనేవి ఏంటంటే కనుకనండి దైవానికి అంకితం అన్నమాట. మిరియాల ఘాట్ అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టము. గురువారం చేసే పరిహారంలో ఈ మిరియాలు ఉంటాయి కాబట్టి అమ్మవారు చాలా ఇష్టపడుతూ ఉంటారన్నమాట. కాబట్టి మీరు ఏం చేయండి అంటే కనుక తొమ్మిది మిరియాలను తీసుకోండి. మీకు ఎలాంటి కష్టం ఉన్నా సరేనండి, ఎంతటి బాధ ఉన్నా సరే మీరు ఇప్పుడు ఏంటంటే కనుక ఆ మిరియాలను తీసుకుని ఒక చిన్న ప్లేట్ తీసుకోండి. తీసేసుకొని అందులో చిటికెడంతా కర్పూరం పొడిని వేసేయండి. వేసేసి మీ కష్టం కావచ్చు, బాధ కావచ్చు, ఏదైనా కావచ్చు, ఆ మిరియాలతో అంటే ఎదుటి మనిషి ఎలాగైతే మనం ముందు నిలబడితే మన కష్టం చెప్పుకుంటామో అలా చెప్పుకోండి. చెప్పేసుకుని మీ మనసులోని కోరికంతా కూడా చక్కగా ఏంటంటే ఆ ప్లేటుని చేతిలో పట్టుకొని చెప్పుకోండి. ఎలా అంటే కనుక మనం ధనవంతుల్లాగా మారిపోవాలి, ధనం బాగా సంపాదించుకోవాలి, ఉన్నత స్థాయిలోకి వెళ్ళాలి, మా హెల్త్ కూడా బాగుండాలి, మేము కూడా అందరిలాగే అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్ళాలి, మా కష్టాలన్నీ కూడా తీరిపోవాలి, మాకు ఆర్థికంగా బాగా కలిసి రావాలనేసి మీరు ఎదుటి మనిషి అంటే ముందు నిలబడితే ఎట్లా మాట్లాడతారో అట్లా మాట్లాడి మీరేంటంటే కనుక ఇక సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత ఏంటంటే ఆ మిరియాలను కాల్చండి. కాల్చిన తర్వాత మనకు ఏంటంటేనండి ఆ మిరియాలు కాలిన తర్వాత బూడిద వస్తుంది కదండి. అంటే తొమ్మిది మిరియాలను కాల్చిన తర్వాత బూడిద వస్తుంది కదా, ఆ బూడిదని ఒక గ్లాసు నీటిని తీసుకోండి. తీసేసుకుని అందులో ఆ నీళ్లను కలిపేసి చక్కగా ఏంటంటే గనక మీ ఇంట్లో అంతా కూడా చల్లుకోండి. అంటే మూల మూలల్లో చిలకరించండి. ఇలా చిలకరించడం వల్ల ఏమవుతుందంటే మీ ఇంట్లో మీకు తెలియకుండా ఏదైనా కారాత్మక శక్తి కావచ్చు, నెగిటివ్ ఎనర్జీ కావచ్చు, అలానే కాకుండా ఏంటంటే ఎవరైనా ఏదైనా చేయిస్తే మీ ఇంటి పరంగా మీకు బాగా కలిసి రాక ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, అలాంటి సమస్య ఉంటే ఖచ్చితంగా పోతుందండి. నరదిష్టి, నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పారిపోవటానికి అవకాశం ఉంటుంది. అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. అన్ని విధాలుగా కూడా బాగుంటుంది. లక్ష్మీదేవి అనుగ్రహిస్తుంది. నాలుగు వైపుల నుంచి కూడా మనకు నోట్ల కట్టలు వచ్చి పడతాయి. ఆ తల్లి మన ఇంట్లో తిష్ట వేసి కూర్చుంటుందన్నమాట. కాబట్టి ఈ విధంగా ఏంటంటే గురువారం పూట ఆచరించుకోండి, మంచి శుభ ఫలితం వస్తుంది. మీ జీవితం మారిపోయి మీకు అదృష్టము ఐశ్వర్యము పడుతుందన్నమాట. అలానే ఏంటంటే ఒక్క రాత్రిలోనే మీరు ఫలితాన్ని చూసి ఆశ్చర్యపోవచ్చు. కావున ఏంటంటేనండి ఈ పరిహారం ఈ విధంగా చేయటం వల్ల ఏంటంటే మంచి శుభ ఫలితాన్ని అయితే మీరు పొందవచ్చు. ఎన్ని కష్టాలు ఉన్నా సరేనండి ఆ కష్టాల నుంచి మీరు బయటపడటానికి చక్కగా ఉపయోగపడే పరిహారమే ఈ పరిహారం. కాబట్టి ఈ విధంగా ఆచరించుకోండి. ఆచరించేసి ఫలితం పొందండి. మానవ జీవితాన్ని మార్చడానికి, ఇంటి పరంగా బాగా కలిసొచ్చేలాగా చేయటానికి ఉపయోగపడే పరిహారం ఈ మిరియాల పరిహారం. ఎందుకంటేనండి మనము అంటే బాగా ఇబ్బంది పడిపోతూ ఉంటాము. ఇంటి పరంగా మనకు కొన్నిసార్లు ఏంటంటే కలిసి రాదు కదా, అసలు ఇంట్లో నరకం చూస్తున్నామండి, ఎప్పుడు బాధలే అండి, ఏం చేయాలో అర్థం కాదనుకుంటారు కదండి. అలాంటి వాళ్ళు ఈజీగా చేసేసుకునే పరిహారం అనమాట. ఇంట్లో చల్లుకోవడం వల్ల ఎలాంటి లాభాలు కలుగుతాయంటే కనుక మన ఇంట్లో మనకు తెలియకుండా ఉండే కారాత్మక శక్తులు మనని చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాయండి. అలాంటి శక్తుల నుంచి మనం బయటపడాలంటే ఈ తొమ్మిది మిరియాల పరిహారం అయితే బ్రహ్మాండంగా పనిచేస్తుంది. చాలా చాలా అద్భుతమైన ఫలితాలను అయితే ఇస్తుంది. ఒక్కసారి మీరు ప్రయత్నించుకోండి. ఆటోమేటిక్గా మీకు ఎన్ని గురువారాలు వీలుంటే అన్ని గురువారాలు ఈ పరిహారాన్ని అంటే పరిహారాన్ని చేసుకుని ఫలితం పొందుతారనమాట. అంత చక్కగా ఉపయోగపడే పరిహారం ఈ పరిహారం. లక్ష్మీదేవికి చాలా చాలా ఇష్టమైన పరిహారం అనమాట. ఈ యొక్క పరిహారం ద్వారా మీ జీవితమే మారిపోతుంది. మీరైతే అద్భుతాన్ని చూడగలుగుతారనమాట. అంటే ఇంటి పరంగా బాగాలేనప్పుడు మన జీవితం కూడా బాగుండదు. మనం ఏంటంటే ఆలోచించి ఆలోచించి కొంచెం మనం క్షీణించిపోతాము. మనకు అనారోగ్య సమస్యలు వస్తాయి, బాధలు వస్తాయి, ఇబ్బందులు కూడా కలుగుతాయి. అలానే కాకుండా ఏంటంటే ఇంకా ఎవరైనా ఏదైనా ప్రయోగం చేస్తే అది తొందరగా మనకు తాకుతుంది. దానివల్ల కూడా చాలా ఇబ్బంది కలుగుతూ ఉంటుంది కదా. ఇలాంటి వాటి నుంచి మనం బయటపడగలుగుతాం. అవి మనం చేతిలో పట్టుకున్నప్పుడు మిరియాలకు మన సంకల్పం చెబుతాం కదా, అవి గ్రహించుకుంటాయండి. నలుపు రంగు కదా కాబట్టి తొందరగా అవి మన యొక్క అంటే మాటని కావచ్చు, మనం చెప్పే విధానాన్ని కావచ్చు, అవి తీసేసుకుంటాయన్నమాట. అలా తీసుకున్నప్పుడు మనలో ఉండే చెడుని తొలగిస్తాయి, మనకు మంచి మాత్రమే కలిగేలాగా చేస్తాయి. ఆ తర్వాత అవి కాలిన తర్వాత మనకి ఇంకా దైవానుగ్రహాన్ని కూడా ఇస్తాయి. ఇలా కాల్చేసుకున్న తర్వాత ఆ నీళ్ళను మన ఇంట్లో చల్లుకోవడం వల్ల మనం లక్ష్మీదేవితో అంటే భావించుకుని ఆ మిరియాలను ఇలా కాల్చేసి ఆ నీటిని ఇంట్లో చల్లుకోవడం వల్ల నలుమూలల్లో ఉండే దుష్టశక్తులు దూరమైపోయి అదృష్టం మనకు పట్టి మనకు అనారోగ్య సమస్యలు తీరిపోతాయి. చాలా చాలా అద్భుతమైన ఫలితం కూడా వస్తుంది అని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఈ విధంగా ఆచరించుకోండి. గురువారం ఖచ్చితంగా చేయండి. ఒక గురువారం కాకుండా మీకు ఎన్ని గురువారాలు వీలుంటే అన్ని గురువారాలు చేసేసుకుని ఫలితం పొందండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుకనండి, గురువారం రోజు ఇలా మీరు ఏంటంటే ఫస్ట్ మనం తొమ్మిది మిరియాలతో చెప్పుకున్నాం కదా పరిహారం. ఇప్పుడు రెండోది వచ్చేసి ఏంటంటే ఈ పరిహారం కనుక మీరు గురువారం పూట చేసుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ఏదైనా సరేనండి, మనము ముఖ్యమైన పని కోసం వెళ్తూ ఉంటాము. ఆ పనిలో అంటే మనకు చాలా ఆటంకాలు వస్తాయి, చాలా ఇబ్బందులు కలుగుతాయి. ఇలానే కాకుండా ఏంటంటే కనుక మనము అంటే వెళ్తాం కదా, ఆ పని ఇంకా జరగనే జరగదు. ఏం జరుగుతుందో మనకు అర్థం కాదు కొన్ని సిచ్యువేషన్స్లో. ఏంటి పని జరగనే జరగలేదు అని బాధపడి నిరుత్సాహపడిపోయి మనం ఇంటికి వస్తాం కదా. అలా కాకుండా ఉండాలంటే ఇప్పుడు చెప్పే విధంగా ఈ పనిని చేసేసుకోండి, సరిపోతుంది. ఖచ్చితంగా మీరు వెళ్ళే పని కావచ్చు, మీరు వెళ్ళే మంచి ఏదైనా శుభకార్యం కావచ్చు, అంటే మీ చేతుల మీదుగా జరిగేదైనా కావచ్చు, లేదంటే మీరు మీకు ముఖ్యమైన పని కోసం మీరు వెళ్ళేటప్పుడు మీరు ఏంటంటే నాలుగే నాలుగు మిరియాలను తీసుకోండి. ఇలా తీసేసుకుని ఏం చేయండి అంటే కనుక మీరు ఇంట్లో నుంచి అడుగు బయట పెడతారు కదండి. అలా పెట్టేటప్పుడు ఏంటంటే మీరు కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఎవరు లేని ప్రదేశానికి వెళ్తారు కదా, వెళ్ళేటప్పుడు మీరు బండి మీద వెళ్ళినా లేదంటే నడుచుకుంటూ వెళ్ళినా బస్సులో వెళ్ళినా గుర్తుపెట్టుకోండి, ఆ మిరియాలని ఒక పది పది నిమిషాలకు ఆ మిరియాన్ని ఒక్కొక్క మిరియాన్ని పడేస్తూ ఉండండి. ఇలా కనుక మీరు పడేసుకుంటూ వెళితే మాత్రం ఖచ్చితంగా మీరు వెళ్ళే ఏ పనైనా కావచ్చు, ఏది అంటే మీ చేతుల ద్వారా చేసే మంచి పని కావచ్చు, అలానే మీకు డబ్బుకు సంబంధించిన అంటే పని కావచ్చు, అలానే కాకుండా మీరు ఏదైనా సరే అంటే మంచి పని చేయాలనుకుంటారు కదా, ఆ పని కావచ్చు, తప్పకుండా అండి జరిగి తీరుతుంది. మంచి శుభ ఫలితాన్ని అయితే మీరు చూస్తారు. ఆ శుభ ఫలితాన్ని చూసి మీరు ఆశ్చర్యపోతారు. ఎంత బాగా మీకు ఫలితం వస్తుందంటే మీరు ఆశ్చర్యపోతారు. మిరియాలకు ఇంత శక్తి ఉంటుందా, మిరియాలు ఇంత చక్కగా ఫలితాలను ఇస్తాయా అనేసి మీరైతే ఆశ్చర్యపోతారండి. అంత బాగుంటుందన్నమాట. గురువారం పూట ముఖ్యంగా ఎక్కడికైనా వెళితే దూరంగా మీరు వెళ్ళినా లేదంటే ఏదైనా ఇట్లా వెళ్తూ ఉంటాం కదండి, పనులు పడ్డప్పుడు దూరంగా ఇలా వెళ్తూ ఉంటాం కదా, అలాంటప్పుడు పది పది నిమిషాలకు మిరియాన్ని పడేస్తూ ఉండండి. పడేసేటప్పుడు గుర్తుపెట్టుకోండి, ఇష్టదైవం తలుచుకోండి, ఇష్టదైవాన్ని తలుచుకోవాలి. ఇలా కనుక చేసుకున్నట్టయితే మంచి రిజల్ట్ని మీరు చూడటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. చాలా అద్భుతమైన ఫలితం అయితే వస్తుందన్నమాట. ఈ పరిహారాలకైతే ఇంకా సాటి ఏది లేదని చెప్పొచ్చండి. మిరియాలు ఏంటంటే కనుక మానవుడి అంటే ఇప్పుడు ఒక మనిషి ఉన్నాడు అనుకోండి, ఆ మనిషిలో ఉండే అంటే కొన్ని రకాల ఇబ్బందులను తీర్చేయటానికి ఈ మిరియాలు మనకు పనికొస్తాయి, అంటే పని చేస్తూ ఉంటాయి. అలానే కాకుండా ఏంటంటే ఇవి లక్ష్మీదేవి కూడా చాలా ఇష్టపడుతూ ఉంటుందన్నమాట. అమ్మవారికి మిరియాల ఘాటు కావచ్చు, మిరియాలు కావచ్చు చాలా ఇష్టం అన్నమాట. ఇలా సుగంధ ద్రవ్యాల్లో మిరియాలను కూడా ఏంటంటే ఒకటిగా మనం భావిస్తాము. ఈ మిరియాలతో పరిహారాలు చేస్తారు, ఆరోగ్యపరంగా కూడా మేలు జరుగుతుంది. మిరియాల్లో ఎన్నో మనకు తెలియని ఔషధ గుణాలు కూడా ఉంటాయన్నమాట. మిరియాలు ఆరోగ్యపరంగా ఎంత మంచి మేలుని మనకు అంటే ఇస్తాయో దానికంటే రెట్టింపుగా పరిహారపరంగా మనకు ఉపయోగపడతాయి. చాలా వరకు కూడా ఏంటంటేనండి పురాణ గ్రంథాల్లో ఇలా చెప్పబడుతుందండి, మిరియాలను ఇప్పుడు మానవుడిపై ఏదైనా సరే తెలియకుండా బ్లాక్ మ్యాజిక్ జరుగుతుంది. ఏదైనా తంత్రప్రయోగం కావచ్చు, మంత్రప్రయోగం కావచ్చు జరిగిందనుకోండి, అప్పుడు మీరు అంటే మనం బయటికి వెళ్ళి డబ్బులు ఖర్చు పెట్టి పరిహారాలు చేయిస్తాం, యంత్రాలు వేయించుకుంటాం, అలానే కాకుండా మంత్రించుకోవడం ఇవన్నీ కూడా చేస్తూ ఉంటాం. సర్వసాధారణంగా ఇవన్నీ కూడా అందరూ పాటిస్తూనే ఉంటారు కదా. అయినప్పటికీ కూడా ఏంటంటే మనకు పెద్దగా ఫలితాలు రావు కదండి, రాక మనం బాధపడిపోతూ ఉంటాం కదా. మీరు గుర్తుపెట్టుకోండి, దీనికంటూ తిదివార నక్షత్రం లేదు. వరుసగా మీరు ఏంటంటే ఒక అంటే ఐదు రోజులండి లెక్క పెట్టుకోండి. మీకు ఏదైనా తంత్రప్రయోగం జరిగినా, మంత్రప్రయోగం జరిగినా, లేదంటే మీపై ఏదైనా ఎవరైనా ఏమైనా చేయించినా దాని నుంచి మీరు బయటపడాలనుకునేవారు ఖచ్చితంగా ఇప్పుడు చెప్పే విధంగా ఒక్కసారి చెయ్యండి, మంచి ఫలితం అయితే వస్తుంది. ఈ పరిహారానికి అంటే ఐదు రోజులకు మనకు రెండు రెండు చొప్పున మిరియాలు కావాలి. ఈ మిరియాలను ఏంటంటే రాత్రికి పడుకునేటప్పుడు మన దగ్గర పెట్టుకోవాలి. ఉదయం లేచిన తర్వాత ఆ మిరియాలని కాల్చాలి, ఖచ్చితంగా కాల్చాలి. ఒకవేళ కాల్చే వీలు లేకపోతే వీటిని డ్రైనేజ్లో వేయాలి. ఇలా వేయటం వల్ల ఏం జరుగుతుంది తెలుసా? చెడు అనేది ఎక్కువగా అంటే చెడు దగ్గరే ఉంటుంది, చెడు వాసన దగ్గర, ఇలాంటి డ్రైనేజ్ల దగ్గర ఇలాంటి అంటే చెడు ఉంటుంది కదా. అలాంటివి ఏంటంటే కనుక మనం అందులో పడేసినప్పుడు డ్రైనేజ్లో కావచ్చు, లేదంటే కాల్చినప్పుడు కావచ్చు, మనలో ఉండే మనకు తెలియని ఏదైనా తంత్రప్రయోగం కావచ్చు, మంత్రప్రయోగం కావచ్చు, వాటి నుంచి అంటే మనం బయటపడగలుగుతాం. బయటికి రావటానికి చక్కగా ఉపయోగపడే పరిహారమే మిరియాల పరిహారం. మనకు అదృష్టాన్ని, ఐశ్వర్యాన్ని తెచ్చిపెడుతుంది. కేవలం ఐదు రోజుల్లోనే మనపై జరిగే ఎంతటి ఇబ్బందినైనా సరే, ఎంతటి బాధనైనా సరేనండి తుడిచిపెట్టేలాగా చెయ్యటానికి ఉపయోగపడుతుంది మిరియాల పరిహారం. అలానే కాకుండా ఏంటంటే మన జీవితంలో ఉండే మన దుఃఖ దరిద్రాన్ని కూడా తీసేస్తుంది. ఇప్పుడు మనకి ఏదైనా ప్రయోగం జరిగితే మనం ఏం చేస్తాం? డల్లుగా ఉండిపోతాము, ఏం చేస్తున్నామో మనకే అర్థం కాదు. ఎవరైనా ఏదైనా మాట్లాడితే చీటికి మాటికి మనం ఏంటంటే ఎక్కువగా కోపం అంటూ చూయిస్తూ ఉంటాము. అలాగే కాకుండా ఏంటంటే మన మానసిక పరిస్థితి కూడా బాగుండదు. మనకు ఊకే కోపం వస్తూ ఉంటుంది, డిప్రెషన్లోకి వెళ్ళిపోతాం, ఆలోచనలు పడిపోతాం, ఒంటరిగా కూర్చొని ఉంటాము. అలానే కాకుండా చల్లటి చెమటలు రావటం, భయం వేయటం, అలాగే ఎవరిపై పడితే వారిపై అడవటము, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి కదా. ఎదుటి వాళ్ళు చూసిన వాళ్ళు ఏంటంటే ఏదో తాకింది, ఏదో జరిగింది అనుకుంటారు. కానీ ఇవన్నీ కూడా ఏంటంటే కనుక చెడుకు సాంకేతాలు. కాబట్టి మనపై జరిగే తంత్ర ప్రయోగాలు, మంత్ర ప్రయోగాలు, బ్లాక్ మ్యాజిక్ ఇవన్నీ కూడా ఏంటంటే ఇలాంటి సిమ్టమ్స్ని చూపిస్తూ ఉంటుందన్నమాట. అలాంటివి ఒకవేళ మీలో అంటే జరిగినా, మీలో ఇలాంటివి ఉన్నా సరేనండి, ఖచ్చితంగా ఏంటంటే ఈ మిరియాల పరిహారాన్ని అయితే తప్పకుండా ఆచరించుకోండి. మంచి శుభ ఫలితం అయితే వస్తుంది. మిరియాలే కదా అనుకోకండి, మిరియాలకు అత్యంత శక్తి ఉంటుంది. కేవలం ఏంటంటే మిరియాలు కొంచెం కాస్ట్ ఎక్కువ ఉండొచ్చండి, కాకపోతే ఏంటంటే మంచి శుభ ఫలితాలను ఇస్తాయి, మన జీవితాలను మారుస్తాయి, మనకు అదృష్టాలను ఐశ్వర్యాలను తెచ్చిపెడతాయి. అన్ని విధాలుగా కూడా బాగుండేలాగా ఉపయోగపడే పరిహారం ఈ మిరియాల పరిహారం. అందుకే శాస్త్రాల్లో మిరియాలకు చాలా చాలా ప్రాధాన్యత ఇస్తారు, చాలా శక్తివంతమైనవిగా నమ్ముతూ ఉంటారు. పరిహార పరంగా కావచ్చు, అలానే కాకుండా తంత్రపరంగా కావచ్చు, the best మిరియాల పరిహారం అని చెబుతూ ఉంటారు. గురువారం రోజున చేసుకుంటే ఆర్థికంగా బాగుంటుంది, అనారోగ్య సమస్యలను తొలగించుకోవచ్చు, అన్ని రకాల ఇబ్బందుల నుంచి మనం బయటపడటానికి ఈ మరియ అంటే మిరియాల పరిహారం అనేది మనకు సిద్ధిస్తుందన్నమాట. కాబట్టి ఒక్కసారి ఈ విధంగా ఆచరించుకోండి, ఆచరించేసి ఫలితం పొందండి. అలానే కాకుండా ఏంటంటే ఇవన్నీ కూడా హండ్రెడ్ పర్సెంట్ జరిగి ఫలితాలను పొందిన పరిహారాలని కూడా మనకు సిద్ధశాస్త్రంలో కూడా చెప్పటం జరుగుతుందన్నమాట. మీకు కూడా మంచి ఫలితం వచ్చి మీ జీవితం మారిపోవాలంటే ఖచ్చితంగా ఆచరించవలసిన పరిహారం ఇవేంటంటే కనుక ఇందులో కొన్ని రెండు పరిహారాలు గురువారం పూట చేసుకుంటే మిగతా పరిహారాలు తిదివార నక్షత్రం లేకుండా చేసేసుకోండి, సరిపోతుంది. ఇలా చేసేయండి, ఇంకా మీ జీవితం అనేది మారిపోతుంది. మీకు అన్ని విధాలుగా కూడా బాగుండి అంతా కూడా మంచి జరుగుతుందండి. చాలా మంచి రిజల్ట్ని అయితే మీరు చూసేసి ఆశ్చర్యపోతారు. The best రిజల్ట్ని ఇచ్చే పరిహారం మిరియాల పరిహారం. లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కూడా నైంటీ నైన్ పర్సెంట్ని కలిగించే పరిహారం మిరియాల పరిహారం. కావున ఈ విధంగా ఆచరించుకోండి, తప్పకుండా ఫలితం వస్తుందన్నమాట. ఒక గురువారంలోనే మనం అద్భుతాన్ని చూడవచ్చు.